సో రాష్ట్రంలో విద్యార్థుల తల్లిదండ్రులకు శుభవార్త. ప్రైవేట్ ఫీజుల కట్టడికి కీలక కమిటీ. ప్రైవేటు పాఠశాలలో రుసుముల నియంత్రణకు మరో కమిటీ అయితే వేయబోతూ ఉన్నారు. నవంబర్ నుంచి సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ బడుల్లో ప్రవేశాలు అయితే కల్పించబోతున్నారు. సో telangana మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో కొన్ని పాఠశాలలు ఎల్కేజీ ఫీజు గత ఏడాది 2.30 లక్షలు ఉండగా ఈసారి ఏకంగా 3.7 లక్షలకు పెరిగింది. రియల్ ఎస్టేటు, ఇతర రంగాల్లో ద్రవ్యోల్బణం పెరగడం కాదు, నిజమైన ద్రవ్యోల్బణం విద్యా రంగంలోనే పెరిగింది. ఓ బెంగళూరు వాసి నెల క్రితం సామాజిక మాధ్యమాల్లో చేసిన ఈ పోస్టు భాగ్యనగర్లో పాఠశాల ఫీజులు మధ్యతరగతి వారికే కాదు, ధనవంతులు కూడా భరించలేని స్థాయికి అయితే చేరుకుంటున్నాయన్నారు. దేశంలోని అనేక నగరాల కంటే హైదరాబాద్లోని ఫీజులు అధికంగా ఉన్నాయని 7 ఏళ్ల క్రితమే ఓ అధ్యయనం అయితే తేటతెల్లమైంది. అందుకే Hyderabad schools students parents association పేరిట తల్లిదండ్రులు ఓ సంఘం ఏర్పాటు చేసుకొని ఫీజుల నియంత్రణకు పోరాటం చేస్తున్నారు. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్లారు. అయినా ఏళ్లుగా ప్రైవేట్ పాఠశాలలో ఫీజుల నియంత్రణ అయితే కొలిక్కి రావడం లేదన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే గతంలో జీవో 91 ప్రకారం కలెక్టర్ చైర్మన్గా ఉండే ఒక డిస్ట్రిక్ట్ ఫీ రెగ్యులేటరీ కమిటీ అయితే ఉండేదన్నమాట. అదైతే అధికారం అయితే నియంత్రించే అధికారం అయితే దానికైతే లేదని, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కమిటీని మాత్రమే అధికారులు అయితే ఉంటుందని, అధికారం ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఇచ్చిందనమాట తీర్పు. ఆ జీవో చిన్న మార్పు చేస్తే ఫీజులు నియంత్రించే అధికారం దాఖలైతే పడుతుందన్నారు. కానీ అప్పటి నుంచి ప్రభుత్వం దాన్ని అయితే మార్పు చేయలేదు. అయితే 2000 డిసెంబర్లో ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక 10% మించకుండా ఏటా ఫీజు పెంచుకోవచ్చని ప్రతిపాదించింది. అయితే దానికన్నా భారీగా పెంచేస్తున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో కొత్త కొత్త కమిటీని అయితే వేయడం అయితే జరిగింది. సో అందువల్ల తల్లిదండ్రులందరికీ కూడా శుభవార్త అని చెప్పుకోవచ్చు. నవంబర్లో కమిటీ రాబోతుంది. తర్వాత ఫీజులను అయితే ఖచ్చితంగా తగ్గించబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.